20 లక్షల కోట్ల రూపాయలతో ప్రపంచంలోనే నెంబర్ 1 ధనవంతుడుగా వెలుగొందుతున్న ఎలన్ మస్క్ కన్నా ధనవంతుడున్నాడంటే నమ్ముతారా? మస్క్ సంపద కన్నా రెట్టింపు సంపద అంటే 40 లక్షల కోట్ల రూపాయల కన్నా ఎక్కువ ఆస్తులున్న ఓ వ్యక్తి ఉండేవాడు. అది కూడా డబ్బు విపరీతంగా పెగిపోయిన ఈ రోజుల్లో కాదు, 700 ఏళ్ల కిందనే ఓ మహా చక్రవర్తి ఇంత ఆస్తులు సంపాదించాడు. ఆస్తులే కాదు, ఆయన అతి పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన పేరు Mansa Musa. క్రీస్తు శకం 1312 నుంచి 1337 వరకు సగం ఆఫ్రికా ఖండాన్ని పరిపాలించాడు Mansa Musa. Mali, Senegal, Gambia, Guinea, Niger, Nigeria, Chad, మారిటేనియాతో సహా ఇప్పుడు దేశాలుగా ఉన్న అనేక ప్రాంతాలతో కూడిన విశాల సామ్రాజ్యాన్ని పాలించాడు మూసా. ఈ మహా సామ్రాజ్యాన్ని మాలిగానే పిలిచేవారు. పశ్చిమాసియా, ఆఫ్రికా నలుమూలల నుంచి వేల మంది కూలీలను రప్పించి నైగర్ నది ఒడ్డున ఉన్న పురాతన నగరం టింబుక్టును కట్టింది మూసానే. ఇక ఈయన మహా సామ్రాజ్యంలో అంతా బంగారు, ఉప్పు గనులే ఉండేవి. బంగారు గనులు ఎక్కువగా ఉండడంతో వేల టన్నుల బంగారం ఈయన ఖజానాలో ఉండేది. ఎగుమతి చేయడం ద్వారా భారీగా సంపద దేశానికి తరలివచ్చింది. ఆయన దగ్గర ఎంత బంగారం ఉండేదంటే, ఒకసారి ఆయన 1,00,000 మందికి పైగా ప్రజలతో కలిసి హజ్ యాత్రకు వెళ్లాడు. మార్గ మధ్యలో ఆయన ఈజిప్టులో ఆగి అక్కడి రాజుకు టన్నుల కొద్దీ బంగారాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆయన ఇచ్చిన బంగారం వల్ల ఈజిప్టులో బంగారం విలువ పూర్తిగా పడిపోయిందంటే Mansa Musa ఎంత బంగారం ఇచ్చి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. ఇంత ఆస్తులు సంపాదించిన మూసా చాలామంది రాజులలాగా క్రూరుడైన రాజేం కాదు. ప్రజల కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేసేవాడటాయన. మాసా హయాంలో మాలిలోని అనేక ప్రాంతాలు విద్యాకేంద్రాలుగా విలసిల్లాయి. సుదూర ప్రాంతాల నుంచి వేలమంది విద్యార్థులు ఇక్కడికి చదువుకునేందుకు వచ్చేవారట. ఇవేకాక మూసా శాస్త్ర సాంకేతిక పరిశోధనలకు కృషి చేశారని చెబుతారు.